హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి హోటల్స్లో గట్టి చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీతో మీరు దోశలు కానీ ఇడ్లీ కానీ తిన్నారంటేను ఎన్ని తింటామో కూడా లెక్క లేకుండా అన్ని తినేస్తాము. మీరు కూడా ఈ గట్టి చట్నీని తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ చట్నీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 3/4 కప్పు వేరుశెనగ పప్పుల్ని వేసుకోవాలి. ఈ పల్లీలు అనేది మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు పల్లీలని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పల్లీలని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేపేసుకోవద్దండి, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 లేదా 5 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అయితే కారం లేవండి, దానికోసమే 5 వేశాను. ఇప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పచ్చిమిర్చి కూడా కాస్త వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మీరు ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకుంటారో ఆ కప్పుతో పావు కప్పు పుట్నాల పప్పుని వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేదంటే ఈ పల్లీలు పుట్నాల పప్పు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరిని వేపుకోవాల్సిన అవసరం లేదండి. ఈ కొబ్బరి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయి, అల్లం, చింతపండు అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చట్నీ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ చట్నీని తీసుకోవాలి. అలాగే ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ వాటర్ని కూడా ఈ గట్టి చట్నీలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కా పెట్టుకోవాలి. ఈ చట్నీలో ఇప్పుడు పోపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని వేసానండి. ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. ఒకసారి ఈ పోపు అంతా ఈ చట్నీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, హోటల్స్లో వేసే gattichutney రెడీ అయిపోయింది. చూసారు కదా.
గట్టి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.